హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agri Facts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. మీరు ఇంతకు ముందర వీడియోస్ చూశారు కదండి. మొదటి వీడియో వచ్చి మాకు పశువుల ఎరువు తోలుకోవడం జరిగింది ఎకరా పది సెంట్లకి. ఆ తర్వాత వీడియో వచ్చి కల్టివేటర్ ద్వారా కలయ దున్నుకోవడం జరిగిందండి. ఇప్పుడు మూడో వీడియో వచ్చి గిన్నెలకి చెంగత్తు వేసుకోవడం జరుగుతుందండి చెంగత్తు మిషన్ ద్వారా. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మేము ఏదైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం ఎకరా పది సెంట్లు, వాటి గిన్నెలకు వచ్చి చెంగత్తు మిషన్ ద్వారా చెంగత్తు అనేది వేపించుకోవడం జరుగుతుంది. మేము పోయిన సంవత్సరం వచ్చి ఇరవై సెంట్లు వచ్చి మాకు ఏడు బస్తాలు దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చి ఎకరా పది సెంట్లు జేజేల్ అనే వరి వెరైటీని మేము వేసుకోవడం జరుగుతుంది. సో ఫర్దర్ వీడియోస్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.